Hi friends, welcome to my channel Prudhvi Properties. అలాగే రామవరప్పాడు రింగ్ లోనే టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే ఒక మల్లెమారి మల్లెమూడి వారి వీధిలో గ్రూప్ హౌస్ లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది యాక్చువల్గా ఇది మనకి రామవరప్పాడు రింగ్ కి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. దీంట్లో అయితే కార్ పార్కింగ్ లేదు, ఓన్లీ టూ వీలర్ పార్కింగ్ మాత్రమే. అలాగే మనకి ఇది జస్ట్ రామవరప్పాడు రింగ్ కి కేవలం టూ హండ్రెడ్ మీటర్లు ఉంది. నేషనల్ హైవే ఇక్కడ కానీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట ఇది. ఇందులో ఓవరాల్ గా ఫ్లాట్స్ వచ్చి పద్నాలుగు ఫ్లాట్స్ అండి. ఇందులో అన్ని కంప్లీట్ గా సేల్ అయిపోయినాయి. ఒక ఫైవ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి మనకి. దీంట్లో ఈస్ట్ వెస్ట్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఫ్లాట్ అయితే చూద్దాము. ఇది ఎంట్రన్స్ డోర్ అనమాట. మనకి టేక్ వుడ్, ఇది డోర్ కూడా టేక్ వుడ్ అనమాట. ఇది చాలా ఫినిషింగ్ చాలా ఫినిషింగ్ వర్క్ చాలా బాగుంది, క్వాలిటీగా చేశారు. అలాగే మనకి ఇది లివింగ్ హాల్, లివింగ్ హాల్ కూడా చాలా స్పేసెస్ గా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. దీంట్లో ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనకి ఆ కనపడేది కిచెన్ అనమాట. కిచెన్ ఫ్లాట్ వరకు కూడా చక్కగా గ్రానైట్ తో ఫినిషింగ్ చేశారనమాట. చాలా బాగుంది. ఆల్మోస్ట్ దీంట్లో కంప్లీట్ గా సేల్ అయిపోయినాయి. నైన్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇందులో ఉన్నాయి ఫైవ్ ఫ్లాట్స్ కూడా నైన్ ఇయర్స్ ఓల్డ్. ఇది కనపడేదంతా మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ దీంట్లో కూడా కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ అయితే కంప్లీట్ చేశారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ తో ఉన్న master bedroom master bedroom flat అనమాట ఇది. అలాగే మనకి లివింగ్ హాల్, లివింగ్ హాల్ కూడా చాలా స్పేసెస్ గా ఉంది. మనకి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మనకి కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ కబోర్డ్స్ వర్కే పెండింగ్ ఉంది. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్, ఇది అటాచ్డ్ బాత్రూమ్. చాలా ఇది ఎస్ఎఫ్టీ డీటెయిల్స్ లోకి వస్తే కనుక మీకు ఐదు వందల యాభై ఎస్ఎఫ్టీ ఉంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి పదిహేడు గజాలు. ఆ పదిహేడు గజాలు మీకు అన్డివైడెడ్ షేర్ కేవలం ఆరు లక్షల వరకు ఓన్లీ సైట్ వాల్యూనే ఉంది. మనకి రామ రామవరప్పాడుకి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంది. నేషనల్ హైవేకి హండ్రెడ్ మీటర్ లోనే డిస్టెన్స్ లో ఉందన్నమాట. దీంట్లో అయితే కార్ పార్కింగ్ లేదు, ఓన్లీ టూ వీలర్ పార్కింగ్ మాత్రమే. దీంట్లో అయితే ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం ఫైవ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఇది మనకి లొకేషన్ వైజ్ గా చూస్తే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. మనకి వెస్ట్ ఫేసింగ్ ఉన్న ఫ్లాట్ అనమాట ఇది. చాలా ఎంట్రన్స్ డోర్ కూడా చాలా టేక్ వుడ్ తో ఫినిషింగ్ చేసింది. అలాగే మనకి ఇది లివింగ్ హాల్, లివింగ్ హాల్ కూడా చాలా స్పేసెస్ గా ఉంది. చాలా పీస్ఫుల్ గా ఉన్న చాలా హాల్ కూడా చాలా స్పేసెస్ గా ఉంది. మనకి ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది మనకు కనబడింది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ గా ఉంది, చాలా బాగుంది అనమాట. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ కంప్లీట్ చేశారు.
కిచెన్ లో గ్రానైట్ ప్లాట్ఫామ్ గ్రానైట్ తో కన్స్ట్రక్షన్ చేశారు, చాలా నీట్ గా ఉంది. ఇది మనకు కనపడేది వాష్ ఏరియా అనమాట. మనకు కనపడేది వాష్ ఏరియా. అలాగే ఆ టాయిలెట్ రూమ్స్ కూడా. ఇది మనకు కనపడేది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ అయితే కంప్లీట్ చేశారు. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అలాగే ఆ చాలా మనకి లొకేషన్ అయితే చూస్తున్నా చాలా ప్రైమ్ లొకేషన్ అనమాట. రామవరప్పాడు టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉంది. నేషనల్ హైవే ఇక్కడ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉంది. చాలా ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. పదిహేడు లక్షల యాభై వేలకి చెప్తుంది, పదిహేడు లక్షల యాభై వేలు మాత్రమే. దీంట్లో అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి పదిహేడు గజాలు ఇస్తున్నారు. పదిహేడు గజాలు వచ్చేసి గజం ముప్పై ఐదు వేలు ఉంది. ఆరు లక్షల వరకు సైట్ వాల్యూనే ఉంది మనకి. దీని ఫ్లాట్ కూడా నైన్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇందులో పద్నాలుగు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి, కంప్లీట్ గా సేల్ అయిపోయినాయి. దీంట్లో ఫైవ్ ఫ్లాట్స్ మాత్రమే ఈస్ట్ వెస్ట్ తో. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం nine five six four eight seven double nine double nine contact number call చేస్తే మరిన్ని వివరాలు తెలియపడతాం. Thank you for watching.